మొట్టమొదటి పునాదిరాళ్ళలో ఉన్నాడా, తర్వాత ప్రచారంలో ప్రధాన వ్యూహకర్త వీడేనా? ఆ తర్వాత రాముడా ఏసా వీళ్ళలో ఎవరు నిజమైన దేవుడు అని చెప్పి ఒక డిబేట్, అందులో అయితే సిత్తడి సిత్తడిగా సితగొట్టిచ్చేసుకుని అసలు రామాయణం మీద అప్పటి వరకు ఉన్నటువంటి కువిమర్శలు అవి వేరే వేరే సందర్భాల్లో మేము చెప్పినా కూడా ఒక డిబేట్ రూపంలో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి రామాయణం మీద రాముడి మీద ఉన్న ప్రతి విమర్శని తిప్పికొడుతూ ఆ డిబేట్ ముందుకు సాగింది. దాంతో ఇంకా చతికిల పడిపోయి ఆడేం చేశాడంటే ఆ డిబేట్కి మేము కెమెరాలు తీసుకెళ్ళాం, ఎందుకంటే మా కెమెరాలు ఉంటాయి కదా, మేము రికార్డ్ చేస్తాం, అదే కంటెంట్ మీకు ఇస్తాం, మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోండి అన్నాడు ముందు. సరే అని చెప్పి వీడి మీద నమ్మకంతో, సరే మనిషి కదా, ఎంత పాస్టర్ అయినా మనిషే కదా, ఏదో ఒక మూలన్నా కాస్త నీతి నిజాయితీలు ఉండకపోతాయా అని చెప్పి నమ్మాము వీడిని. తీరా వీడు కంటెంట్ మొత్తం మాకు ఇచ్చినట్టే ఇచ్చి, మా కంటెంట్ మాకేం ఇవ్వలేదు, వాళ్ళ ఛానల్లో అప్లోడ్ అయిన కంటెంట్ని మేము డౌన్లోడ్ చేసుకుని మా ఛానల్లో పెట్టాం. ఇక ఆ డిబేట్లో క్రైస్తవులందరూ వీడికి గడ్డి పెట్టేసరికి, మొత్తం పూర్తిగా మన ఆధిక్యత కనపడేసరికి మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోలకి స్ట్రైక్ వేసాడు, కాపీరైట్ వేసాడు. వీడికి అసలు నీతి జాతి సిగ్గు ఎగ్గు సీము శరం ఏమైనా ఉన్నాయా అసలు? ఇప్పుడు శుద్ధపోస కబుర్లు చెప్తున్నాడు కదా వీడు. ఇప్పుడు అది ఆ రామాయణం మీద జరిగిన డిబేట్ నాలుగు పార్ట్లుగా ఉంది, అది డౌన్లోడ్ చేసి పెట్టాం. నేనేం చేస్తానంటే ఇప్పుడు ఆ డిబేట్ వీడియోలు ప్లే చేస్తూ నేను అనాలిసిస్ చేస్తూ కొత్తగా రీఫ్రెష్ చేసి రీమిక్స్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. అది జరిగింది. కాబట్టి ప్రతి దశలోనూ వీడు వీడి శక్తి మేరకు శివశక్తిని పైకి లేపడంలో శాయశక్తిలా పనిచేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీడి బాధ ఏంటంటే, వీడి కడుపు మంట ఏంటంటే, నా వల్లే శివశక్తి ఇంతలా విజృంభిస్తుంది, అసలు మూల కారణం నేనే, ఆద్యుడును నేనే అనే ఒక అపరాధ భావన వీడి మనసులో ఉండిపోయింది. అందుకని శివశక్తి ఒక్కో మెట్టు పైకి ఎక్కినప్పుడల్లా వీడికి కడుపులో బాధ పెళ్ళుబని తన్నుకుంటా వస్తుంది. నిజానికి వీడు పోయిన జన్మలో ఇస్కరియోతు యూదా, యేసును పట్టించింది వీడే. ఇప్పుడు కూడా యేసు మతానికి ఈ తెలుగు రాష్ట్రాల్లో సమాధి కట్టడానికి ప్రధాన కారణం కూడా వీడే. క్రైస్తవ మతానికి వీడు బద్ద విరోధి. వీడి వల్లే ఆ క్రైస్తవ మాఫియా నాకిపోతుందని చెప్పి మునీశ్వరుల శాపం ఉంది. రామాయణంలో మందర ఉంటుంది. ఆ మందరని ప్రేరేపించింది దేవతలే. అంటే ఆమె విలనీ క్యారెక్టర్గా కనపడుతుంది, కానీ రాముడు అడవులకి పోపోతే ఆయన అవతార ప్రయోజనం నెరవేరదు కదా. అందువల్ల ఒక నెగిటివ్ క్యారెక్టర్గా మందర కనపడినప్పటికీ లోక కళ్యాణం కొరకే తనకు ఆ ప్రేరణ కలిగింది. అలాగే వీడు ఈ క్రైస్తవ మాఫియాలో ఒక భాగంగా ఉన్నప్పటికీ లోక కళ్యాణం కొరకు శివశక్తిని పైకి తీసుకురావటానికి మందరలాగా ఒక మంచి పాత్ర పోషించాడు వీడు. అయితే వీడు అంటున్నాడు కదా, ఈ మధ్యకాలంలో నేను మతోన్మాదం అంటే హిందుత్వం, వీడి దృష్టిలో మతోన్మాదం అంట, దాని గురించి నేను మాట్లాడట్లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అని చెప్తున్నాడు. ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మానేశాడు ఈ మధ్య అంటే, అంతకుముందు వీడు ఈ బెల్లంపల్లి గాడిని క్రిటిసైజ్ చేసేవాడు. కర్చీఫ్లు అమ్మటం ఏంటి, ఆయిల్ డబ్బాలు అమ్మటం ఏంటి, ఇదా క్రైస్తవ బోధ, ఇదా బైబిలు, అని చెప్పి వాళ్ళని క్రిటిసైజ్ చేసేవాడు. కానీ తర్వాత వాళ్ళు పిలిచి వీడిని సెటిల్మెంట్ చేశారు. కుక్క బిస్కెట్లు ఇసిరేలాగా దెబ్బతో వాళ్ళ బూట్లు లాగడం మొదలుపెట్టాడు. ఇక ఇక ఆయిల్ డబ్బాలు పోయినాయి, కర్చీఫ్లు పోయినాయి, జనాల్ని వాళ్ళు చంపేసినా కూడా, ఆ మధ్య బెల్లంపల్లి వల్ల ఒక కుర్రాడు చచ్చిపోయాడు కదా ప్రేయర్ నమ్ముకొని, చచ్చిపోయినా కూడా వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నాడు. ఇక వీడు డబ్బిస్తే పెంట తినే రకం. ఇంకా చాలా చాలా చెప్పచ్చు. డబ్బిస్తే ఏదైనా చేస్తాడు, ఏదైనా అందులో ఏదైనా పెట్టుకుని మీరు ఇక ఏదైనా చేస్తాడు డబ్బిస్తే. కానీ శివశక్తికి పనిచేసింది మాత్రం డబ్బు కోసం కాదండి, వీడికున్న కకృతి. ఆ రోజు ఇస్కరియోతు యూదా ఎలా అయితే వెండి నాణ్యాలకి ఆశపడి యేసును పట్టించాడో, నన్ను డిబేట్కి పిలిచి ఆ వేదికని ఏర్పాటు చేయడానికి కూడా వీడికున్న కకృతే కారణం. ఏంటంటే వీడు ఒకప్పుడు పీడీ సుందరరావు దగ్గర ఐదు వేల రూపాయల జీతానికి పనిచేసేవాడు. వాళ్ళు ఇచ్చే జీతం సరిపోవట్లేదని చెప్పి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి మరి పాస్టర్గా వెలగబెట్టాలంటే కొంచెం డెవలప్ అవ్వాలి కదా, అందుకే నేను పెద్ద హీరోని, నేను తోపుని రుజువు చేసుకోవాలి. రుజువు చేసుకోవాలంటే ఇది బచ్చగాడు ఒకడు ఫేస్బుక్లో వాగుతున్నాడు, వీడిని పిలిచి శతగొట్టేస్తే అసలు నా హీరోయిజం ఎలివేట్ అయిపోద్ది, నేను పాస్టర్గా సెటిల్ అయిపోవచ్చు అని నన్ను పిలిచాడు. నేను అగ్గిబరాట అనే విషయం వీడికి తెలియదు కదా, వాడిని తగలబెడతానే విషయం వాడికి తెలియదు కదా. కాబట్టి వీడికి ఉన్నటువంటి కకృతి వల్ల అలాంటి ఒక మంచి అవకాశాన్ని కల్పించడం, తద్వారా శివశక్తి బలంగా విస్తరించడం అనేది వీడికి జీర్ణం కావట్లా. నువ్వు లోక కళ్యాణం కోసం పుట్టావు దరిద్రుడా, ఇస్కరియోతు యూదాలాగే. కాకపోతే ఇస్కరియోతు యూదా ఆ జన్మలో చేసిన పాపం ఏంటంటే యేసును పట్టించడమే పాపమైంది. లేకపోతే యేసు ఎప్పటికీ దొరికేవాడు కాదు. అక్కడ ఇప్పుడు ఇస్కరియోతు యూదా యేసును పట్టించి వాళ్ళు తీసుకుపోయి సిలువేసి ఆ తర్వాత యేసు శిష్యులు క్రైస్తవ మతం తయారు చేసి, ఇది కదా ప్రపంచాన్ని పట్టిన దరిద్రం. అసలు ఆ ఇస్కరియోతు యూదా పట్టించకపోతే యేసు ఎప్పటికీ దొరికేవాడు కాదు, మహాపిరికోడు కదా. ఎట్లా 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 అసలు దొరకకుండా తప్పించుకునేవాడు. ఆయన దొరకకపోతే చంపేవాళ్ళు కాదు, అసలు ఈ శవ మతం వచ్చేది కాదు. కాబట్టి నా వల్లే ఈ క్రైస్తవ మతం అనేది ఏర్పడిందని చెప్పి ఆత్మఘోష వీడికి పైకి పోయిన తర్వాత వికృత ఘోష ఏర్పడి, లేదు లేదు నా వల్ల ఏర్పడినటువంటి క్రైస్తవ మాఫియాని మళ్ళీ నేనే అంతం చేస్తానని చెప్పి మళ్ళీ ఈ జన్మలో పుట్టి ఇలా శివశక్తికి పరోక్షంగా సహకారం చేస్తూ ఉంటాడు. ఇకపోతే పూజ్య స్వామీజీలని వీడేమని సంబోధిస్తున్నాడు విన్నారు కదా. ఇప్పుడు నేను ఆవేశంగా రియాక్ట్ అవ్వను, ఎందుకంటే ఇప్పుడు మనం ఆవేశంతో పనిచేయాల్సిన సందర్భం కాదు, ఆలోచనతో కన్స్ట్రక్టివ్గా క్రిందకి వెళ్ళి వేర్లుని, ఈ క్రైస్తవ మాఫియా వేర్లుని కట్ చేయాల్సిన అవసరం ఉంది. కనకదుర్గమ్మ గురించి బెల్లంపల్లి గారు స్కిట్ వేసినప్పుడు కూడా చాలా ఆవేశం వచ్చింది, రోషం వచ్చింది. కానీ దాన్ని ప్రతిస్పందన ఏ విధంగా ఉండాలి అని చెప్పి ప్లాన్ చేసి కరెక్ట్గా కార్యాచరణ చేసి కొడితే మాఫియా విలవిల్లాడింది. అలాగే ఇలాంటి మాటలు వీళ్ళు మాట్లాడినప్పుడు వెంటనే మనం ఆవేశం రోషం తెచ్చుకుని బీపీ పెంచేసుకోకూడదు. దాన్ని మనం ఒక ఎనర్జీగా నింపుకోవాలి. లోపల ఈ క్రైస్తవ మాఫియాని ఎందుకు తగలబెట్టాలి, ఎందుకు సర్వనాశనం చేయాలి, ఎందుకు ఆ శవాన్ని తిరిగి లేవకుండా కప్పేయాలి అనే ఒక రీజన్కి ఇంధనంగా మార్చుకోవాలి మనం. నా మనస్తత్వం అదే. కాబట్టి దీని రియాక్షను ఈ వీడియో రూపంలో మాత్రమే కాదు, కొన్ని సంవత్సరాల తరబడి వస్తానే ఉంటుంది దీని రియాక్షను.
వీడు అన్నాడు కదా ఈ మాట, దాని ప్రతిస్పందన అనేది నేను కొన్ని సంవత్సరాలు ఇంతకు మించి వంద రెట్లు శక్తివంతంగా పనిచేయడానికి కావాల్సిన ఎనర్జీని ఇలాంటి పదాలే విన్నప్పుడే నాకు కలుగుతుంది. కాబట్టి వీళ్ళు మన స్వామీజీలను కానీ మన దేవతలను కానీ దూషించినప్పుడు మనశ్శాంతిగా మనస్తృప్తిగా అబ్బా మేము ఏదో సాధించామనుకుంటున్నారు. కానీ నాలాంటి వాళ్ళని రెచ్చగొట్టి లేదా నాలాంటి వాళ్ళని ఒక మారణాయుధంలాగా, వీళ్ళ మాఫియాను తగలబెట్టి ఒక మారణాయుధంలా మార్చడానికి వీళ్ళ స్పీచ్లు, వీళ్ళ నోటి దోల అనేది ఉపయోగపడుతుంది. చివరిలో ఇంకేదో ఉంది, అది కూడా ప్లే చేస్తాం.
వాళ్ళండి సమాజాన్ని భ్రష్టు పట్టించిన వాళ్ళు, వాళ్ళండి సమాజాన్ని నాశనం చేసిన వారు, అబద్ధాలతో, కట్టుకథలతో, కల్పిత దేవుళ్లతో భారతదేశ ప్రజలను మోసగిస్తూ
ఈ నా కొడుకు చూడండి, వీడు కల్పిత దేవుళ్ళతో భారతదేశాన్ని మోసగిస్తూ కల్పిత మతం పెట్టుకుని ఈ ప్రపంచానికి ఒక పెను భూతంలా తయారైంది ఇది.
వారి ఆధిపత్య ధోరణితో ప్రస్తుత ఈ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కనుక దాని అండతో చెలరేగిపోతూ ఇష్టారాజ్యం చేస్తున్నారండి. దేవుడు కూడా ఇవన్నీ మౌనంగా చూస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఒకానొకరు చేసేయబోతున్నాడు వీళ్ళని,
ఎవరినే? మనల్ని. ప్రవీణ్ పగడాలని వేసేసింది ఎవరు?
వీళ్ళందరి తాట తీసేయబోతున్నాడు దేవుడు.
ఆహా, మరి అక్కడ తాట తీసింది ఎవరో మరి?
ఆ రోజు క్రైస్తవ సమాజమా ఆనందిద్దురు గాని సంతోషిద్దురు గాని వీళ్ళందరి గతి ఏమైపోబోతుందో నాకైతే కళ్ళకు కట్టినట్లుగా కనబడుతుంది. ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. సభలో ఏదో నంగనాచి కబుర్లు చెప్పాడని మురిసిపోయి అబో చిన్నజీయర్ స్వామి సమాజ శ్రేయస్సు కోరి కరుణాకర్ లాంటి వాడికి బుద్ధి చెప్పేశాడు ఇలా ఊహించుకోకండి. అసలు సూత్రధారి ఆ చిన్నజీయర్ స్వామియే.
సాగితే బండి సాగకపోతే మొండి అని చెప్పి వీళ్ళకి ఏదన్నా జరిగితేనేమో దేవుడి చిత్తం, దేవుడి ఇష్టం, ఆయన్ని ప్రశ్నించడానికి మనం ఎవరు అని చెప్పి సర్ది చెప్పుకుంటారా? అంటే మనకి ఏదన్నా జరిగిద్దేమో ఎప్పటికప్పుడు వెయిట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఏదన్నా జరగరాంది జరగకపోద్దా, ఇది మా దేవుడు ఉగ్రత అని చెప్పి మనం ఎప్పుడు పబ్లిసిటీ చేసుకుందాం, ముందే స్క్రిప్ట్ రాసుకుని ఉంటారు. ఏదో సినిమాలో బ్రహ్మానందం స్క్రిప్ట్ రాసుకుంటాడు కదా, అరే అలా జరిగితే కనుక వార్తలు ఏం చెప్తారంటే వెంటనే చెప్తాడు. అలా ఏదైనా జరగకపోద్దా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఒరే నత్తి పొగడిగా మనలో మన బాట ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలు పూర్తయిన shiva shakthi ఈ పది సంవత్సరాల నుంచి నా బొచ్చు బీకాడరా మీ దేవుడు, నా బొచ్చు ఏమైనా బీకాడరా మీ దేవుడు? ఇప్పుడు పీకి మాత్రం ఉపయోగం అందరూ. ఇప్పుడు నిజంగా నువ్వు ఆశించినట్లు ఏదైనా జరిగింది అనుకుందాం, దానివల్ల ఏంటి ప్రయోజనం ఏంటి? ఆల్రెడీ ఇప్పుడు shiva shakthi లేకపోతే హిందూ జనశక్తి మాలాంటి సంస్థలన్నీ మా భావజాలం అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. మాలాంటి వాళ్ళు ఇంకా ఇంకా తయారవుతున్నాం సమాజంలో. నిజంగా నువ్వు నమ్మే మీ పిశాచి దేవుడు ఉంటే రోమ్ తగలబడదంటే ఆడవాడు పిడేలు వాయిస్తా కూర్చున్నాడు అంటే ఒకడు. అట్లా పది సంవత్సరాల నుంచి మేము విజృంభణ చేస్తుంటే బొచ్చు బీగుతున్నాడా, గొర్రె బొచ్చు బీక్కుంటున్నాడా, ఏం చేస్తున్నాడు రా? ఏదో చర్చిలో గొర్రెల్ని భయపెట్టినట్టుగా నువ్వు ఇందులోంచి బయటికి వెళ్ళిపోతే దేవుడు ఉగ్రత వచ్చింది, బొంగు వచ్చింది, భోషణ వచ్చింది, మీ గొర్రెలు అనుకుంటున్నారా కొడక్క? మహాభారతంలో భీష్ముడికి ఒక నియమం ఉంటుంది కదా, వెన్ను చూపిన వాడి మీద అస్త్రప్రయోగం చేయకూడదని చెప్పి. అలా ఈడు భయపడి పారిపోయాడు బిడ్డ, దాక్కుంటున్నాడు అని చెప్పి వదిలేసాం. మళ్ళీ వచ్చి ఇట్లా కవ్వింపులకు దిగామనుకో బిడ్డ, నీకు నీ పీసుగాడికి కూడా గోసి ఊడిపోద్ది, తెలుసా అది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.